హాయ్ అండి, అందరికీ నమస్కారం. రెండు రోజుల క్రితం నరసరావుపేట ఎమ్మెల్యే గారు చదలవాడ అరవింద్ బాబు గారు ఎక్సైజ్ కమిషనరేట్ దగ్గరికి వెళ్ళి తన నిరసనని, తన బాధని తెలియజేయడం జరిగిందండి. అయితే ఇక్కడ ఒక పాయింట్ అండి, ఆయన గ గడిచిన ఏడు నెలల క్రితం ఒక అప్లికేషన్ ఆ కమిషనర్కి ఇస్తే, ఇట్లా ఎవరైతే ఇక్కడ మద్యం గోడౌన్లో పనిచేస్తున్నారో వారికి సరైన అర్హత లేదు, వాళ్ళంతా వైసీపీ ఆ రోజున వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ మనుషులకి మాత్రమే ఇచ్చుకున్నారు, అక్కడ అర్హత కూడా చూడకుండా. అలాంటి పోస్టులు ఉండడానికి వీలు లేదు, అర్హత సరైన అర్హత కలిగిన వాళ్ళు వేరే ఉన్నారు అని చెప్పి అప్లికేషన్ ఇస్తే, మరి ఆ కమిషనర్ గారు కనీసం మరి ఆ అప్లికేషన్ని కోల్డ్ స్టోరేజ్లో ఏమైనా పెట్టారేమో తెలియదు కానీ ఏడు నెలలైనా కానీ కనీసం స్పందించట్లేదు. ఇక్కడ ఒకటి చెప్తున్నామండి, ఏ ప్రభుత్వం అయినా రావచ్చు, అంటే ఏ పార్టీ అయినా గెలవచ్చు, ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వచ్చాయో ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయో ఆ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. జనరల్గా ఆ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మంత్రి పదవులు కానీ, చీఫ్ పీపుల్ కానీ, కార్పొరేషన్ చైర్మన్లు కానీ, డైరెక్టర్లు కానీ, జనరల్గా ఆ పార్టీని నమ్ముకున్న వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ మిగతా నాయకులు కానీ పార్టీని నమ్ముకున్న వాళ్ళే ఉంటారు, వేరే వాళ్ళు ఉండరు కదండి. వైసీపీ వాళ్ళకి పదవులు ఇవ్వరు కదండి. అలానే ఇప్పుడు పార్టీ వచ్చింది, నరసరావుపేటలో ముఖ్యంగా ఇరవై సంవత్సరాల తర్వాత పార్టీ గెలిచింది. పార్టీకి నమ్ముకున్న వాళ్ళు, కేసులు పెట్టించుకున్న వాళ్ళు, ఇబ్బందులు పడిన వాళ్ళు, వాటర్ ప్లాంట్లు సీజ్ చేయించుకున్న వాళ్ళు, ఇట్లా చాలామంది వర్గాలు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఆ ఎమ్మెల్యేని వచ్చి ఆయన గొంతు మీద కూర్చుంటారు, ఏమంటే మాకేమి ఇవ్వరా, మేము ఎలా బ్రతకాలి అని చెప్పేసి అడుగుతారు కదండి. మరి మొన్న చంద్రబాబు గారు మీరే చెప్పారు, ఎవరు కూడా వైసీపీ వాళ్ళకి ఒక్క పని చేసినా పాముకు పాలు పోసినట్టే ఉంటుంది, మీరు ఎక్కడైనా అలాంటి పని చేస్తే నేను రికార్డు తెప్పించుకుంటాను, ఎవరు కూడా వాళ్ళకి సాయం చేయొద్దు మీరు క్లియర్గా చెప్పారు. అఫ్కోర్స్ అందులో అర్థం వేరే ఉంది, కానీ ఇక్కడ కూడా మీరు దయచేసి అర్థం చేసుకోండి సార్. మీరు కమిషనర్ని ఒక మాట అనాలి, ఏమై అన్నిసార్లు ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి వచ్చి మీకు ఒక అప్లికేషన్ పెడితే, అప్లికేషన్ ఇస్తే దానికి ఎందుకు వివరణ ఇవ్వట్లేదు అని మీరు ఆ కమిషనర్కి ఆ కమిషనర్తో మాట్లాడాలి, కమిషనర్ని మందలించాలండి. ఎన్ని తొమ్మిది నెలలైనా అధికారులు ఎక్కడైనా మాటలు వింటున్నారా? మీరు వాళ్ళని మందలించాలి పోయి మా ఎమ్మెల్యే గారికి మీరు నోటీసులు పంపించి లిఖితపూర్వక వివరణ అడుగుతున్నారట. అది ఎంతవరకు కరెక్ట్ అండి? ఇక్కడ మరి ఆయన మీద ఎంతమందికి ఒత్తిళ్ళు ఉంటాయి, మాకు ఏ పనులు కావట్లేదు, మాకు ఏ పనులు చేయట్లేదు, మాకు ఒక అవుట్సోర్సింగ్ పోస్టులు ఏమని అడుగుతారు కదండి. చెక్ పోస్టులు కానీ ఇలాంటి మద్యంగూడెంలో కానీ ఇంకా అనేక ప్లేసుల్లో అవుట్సోర్సింగ్ పోస్టులు ఉంటాయి. జనరల్గా ప్రభుత్వాలు మారినమంటే ఆశించిన వాళ్ళు, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు అడుగుతారు కాబట్టి అది ఇవ్వడంలో న్యాయం ఉంది. ఎమ్మెల్యే గారు పోరాటంలో కూడా ఇంకా న్యాయం ఉంది.
కాబట్టి దయచేసి చంద్రబాబు గారు మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ని ఎమ్మెల్యేలకి వచ్చి అడిగినప్పుడు వాళ్ళకి పనులు చేయాలని మాత్రం మీరు చెప్పండి, కానీ మా అందరి కోసం పనిచేసిన ఎమ్మెల్యే గారికి, మా కోసం పనిచేస్తున్న ఎమ్మెల్యే గారికి మీరు నోటీసులు పంపించడం అనేది కరెక్ట్ కాదండి. ధన్యవాదాలు.